హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్‌కు నవంబర్ 1వ తేదీ ఈరోజే జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే జిల్లాలు, ట్రెజరీ లిస్ట్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. మీకు ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెరిగిన జీతాలు మరియు పెన్షన్లు, డిఏ డిఆర్ గ్రీన్ సిగ్నల్. తాజా వార్తల ప్రకారంగా 37.31% పెంపుతో ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి జీతాలు మరియు పెన్షన్లు నవంబర్ 1 తేదీ ఈ రోజున జమ కానున్నాయన్నమాట. ఇది ఉద్యోగులకు, పెన్షనర్లకు ఒక శుభవార్తగా పరిగణించవచ్చు. పెన్షన్ Bill status ఎక్కడ ఉంది అంటే కడప, నెల్లూరు, కడప, తిరుపతి, భీమవరం, మాచర్ల, అద్దంకి, వెంకటగిరి, మదనపల్లి, పుత్తూరు, శ్రీకాకుళం, నంద్యాల, ఆమదాలవలస, చిలకలూరుపేట, విజయవాడ, మంగళగిరి, చిత్తూరు, కదిరి జిల్లాల బిల్లులను పరిశీలిస్తే చాలా వరకు కూడా బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నట్టు తెలుస్తుంది. నిధుల విడుదల కోసం ఎదురుచూపులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. సో ఒక నిర్దిష్ట bill number 2025 education department Godavari at Bhimavaram STO పాలకొల్లుకు సంబంధించిన బిల్ అప్రూవల్ అయినప్పటికీ కూడా ఎస్టీఓ గారి చేత ఈ బిల్ ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉంది స్టిల్. ఇంకా పెన్షనర్స్ బిల్లులు కూడా ఇదే స్థితిలో ఉన్నాయి. సో ఈ విధంగా ఉద్యోగులు అయితే మీ యొక్క బిల్ నెంబర్ ఆధారంగా, మీ యొక్క పేస్లిప్లో ఉండే బిల్ నెంబర్ ఆధారంగా మీరు పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. దాదాపుగా బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. సాధారణంగా ఒకవేళ ఈరోజు మధ్యాహ్నం లోపల జీతాలు, పెన్షన్లు జమ కావాల్సి ఉంటే నిన్న రాత్రి లేదా నిన్నటి అర్ధరాత్రి నుంచే బిల్లులలో కదలిక వచ్చి అవి ఈకుబేర్కి వెళ్ళి ఉండేవి. కానీ ఇప్పటి వరకు ఎటువంటి కదలిక లేదంటే బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి దాదాపు అన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ఈరోజు మధ్యాహ్నం లోపల జీతాలు లేనట్లే అంటే ఈ పరిస్థితిని బట్టి చూస్తే ఈరోజు మధ్యాహ్నం లోపు జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యే అవకాశాలు లేవని స్పష్టమవుతోంది. మరి ఈ మధ్యాహ్నం తర్వాత ఏమైనా బిల్లులలో కదలిక వస్తే కనుక ఈరోజు సాయంత్రం కొందరికి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. అక్టోబర్ నెల జీతాల పరిస్థితి. అక్టోబర్ నెల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్ల జీతాల విషయానికి వస్తే ఈ యొక్క బిల్లులు మరియు పెన్షన్ బిల్లులన్నీ కూడా ఈ నెల 1వ తేదీ ఉదయం వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ఇది అందరిలోనూ కొంత ఆందోళన కలిగిస్తోంది. న్యాయశాఖ బిల్లులలో ఆశ. అయితే ఒక సానుకూల వార్త ఏంటంటే న్యాయశాఖకు చెందిన జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ బిల్లులు కొన్ని పరిశీలిస్తే అవి ఆర్బీఐ ఈకుబేర్లో ఉన్నట్టుగా గుర్తించారు. అంటే అవి in process for payment disbursement through RBI e-Kuber అనే స్టేజ్లో ఉన్నాయి.
తదుపరి చర్యలు మరియు అంచనా. ఈ విధంగా ఆర్బీఐ ఈ కుబేర్‌కి వెళ్ళిన బిల్లులలో తదుపరి దశ అయినటువంటి బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అయితే వారికి జీతాలు మరియు పెన్షన్లు జమ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది కొంత ఆశను రేకెత్తిస్తుంది. 2 రోజులుగా ఎదురుచూపులు. అయితే ఈ ఆర్బీఐ ఈ కుబేర్‌లో ఉన్నటువంటి బిల్లులు గత 2 రోజుల నుండి ఇదే స్థితిలోనే ఉండటం గమనార్హం. నిధుల విడుదల ప్రక్రియ మరింత వేగంగా అయితే అందరికీ ఉపశమనం లభిస్తుందని తెలుస్తోంది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ తమ జీతాల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇకపోతే పెరిగిన డిఏ, డిఆర్‌తో వచ్చే అదనపు అమౌంట్ అనేది కొద్దిగా ఆర్థిక ఊరట అయితే కల్పిస్తుంది. సో, ఈ విధంగా ఫార్ములా ద్వారా మనం ఎంత అమౌంట్ పెరిగిందనేది తెలుసుకోవచ్చు, స్క్రీన్ పైన ఇచ్చిన ఫార్ములా ద్వారా. ఇకపోతే విద్యాశాఖ, న్యాయశాఖ, revenue, Panchayati Raj, water resource department, commercial tax department, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, ఇతర డిపార్ట్మెంట్ వారికి పే స్లిప్స్ కూడా వస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి వీటన్నిటి కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే స్టేజ్‌లోనే బిల్లులు అయితే ఉన్నాయన్నమాట. అలాగే అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ సంబంధించి కూడా సమాచారం అయితే మనకు బిల్లులలో చూసుకోవచ్చు. నిధులు విడుదలైన వెంటనే అందరికీ కూడా జీతాలు, పెన్షన్లు జమ అవుతాయని అయితే ఆశిస్తున్నాము. అలాగే ఈ యొక్క 1వ తేదీన, నవంబర్ 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ అయ్యే లిస్టు మరియు బిల్లుల ప్రస్తుత స్టేటస్. సో, నవంబర్ 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి. బిల్లులు అప్డేట్ మరియు అప్రూవల్. బిల్లులన్నీ కూడా మన డీడీఓ గారు 22వ తేదీ నుంచి 25వ తేదీ లోపల అందరి బిల్లులన్నీ కూడా హెర్బ్ పేరోల్ నందు అప్లోడ్ చేయడము, వాటిని ఎస్టీఓ గారు అప్రూవల్ చేయడము, ఆ బిల్లన్నీ కూడా present waiting for fund clearance స్టేజ్‌లోకి వెళ్ళడం కూడా మనందరికీ తెలిసిందే. ఇక 1వ తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సో, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అయితే మీ యొక్క పేస్లిప్ నిధి యాప్‌లోను, నిధి వెబ్‌సైట్‌లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ కేవలం నిధి వెబ్‌సైట్‌లోనే డౌన్లోడ్ చేసుకోవాలి. సో, ప్రాసెస్ ఏంటంటే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి నిధి అని టైప్ చేసి nidhi.apcfss.in అనే వెబ్‌సైట్‌లో మీరు యూజర్ ఐడి, పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఎంప్లాయీ డీటెయిల్స్‌లో పేస్లిప్స్ అయితే అందుబాటులో ఉన్నాయి ఉద్యోగులకు, పెన్షనర్స్‌కి. సో, ముందుగా పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకున్న వారు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే పేస్లిప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ప్రాసెస్ అయితే స్క్రీన్ పైన చూడొచ్చు డౌన్లోడ్ చేసే విధానము. సో, ఈ విధంగా డౌన్లోడ్ చేసుకున్నటువంటి పేస్లిప్‌లో ఖచ్చితంగా మీ ఎర్నింగ్స్, డిడక్షన్స్ అన్ని కూడా చెక్ చేసుకోండి. పెరిగిన డిఏ వివరాలు, అలాగే పెన్షనర్స్‌కి వర్తించే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, మీ యొక్క personal details, name, date of birth ఇవన్నీ కరెక్ట్‌గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా పొరపాట్లు ఉన్నట్లయితే సంబంధిత ఎస్టీఓ లేదా డీటీఓ గారికి రాతపూర్వకంగా అయితే తెలియజేయవలసి అయితే ఉంటుంది. ఇప్పటివరకు అప్రూవల్ అయిన కొన్ని ట్రెజరీలు కొవ్వూరు, నెల్లూరు, విజయవాడ, ఏలూరు, రాజోలు, చింతలపూడి, కర్నూలు, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, తెనాలి, కడప, బొబ్బిలి, తాడిపత్రి, రాజమహేంద్రవరం, తిరుపతి, మదనపల్లి, కైకలూరు, మచిలీపట్నం, అద్దంకి, సత్యవేడు, పామూరు, కర్నూలు, ఉరవకొండ, సత్యవేడు, చిత్తూరు ప్రధానంగా ఈ యొక్క ట్రెజరీ పరిధిలో బిల్లులు అయితే అప్రూవల్ అయ్యాయి. ఇక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్‌లో అయితే ఉన్నాయన్నమాట. అంటే నిధుల విడుదల కోసం అయితే వేచి ఉన్నాయి. ఇక జీతాలు జమ అయ్యే శాఖల వారీగా చూసుకున్నట్టయితే ముఖ్యంగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, విద్యాశాఖ, హెల్త్ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ మరియు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి మొదటగా జమ కానున్నాయి. మిగిలిన డిపార్ట్మెంట్ వారికి 2వ తేదీ లేదా 3వ తేదీలో జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి పెన్షనర్స్‌కి ముఖ్య గమనిక అండి. నవంబర్ 1వ తేదీన బ్యాంకులో పెన్షన్లు అయితే జమ అవుతాయని అయితే సమాచారము. మరి ఈరోజు జీతాలు, పెన్షన్లు పడే జిల్లా ట్రెజరీ లిస్టు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట, పాలకొండ, టెక్కలి, ఆమదాలవలస, సోంపేట, రాజాం, కొత్తూరు, ఇచ్చాపురం, రణస్థలం, విశాఖపట్నం జిల్లా విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, రంపచోడవరం, యలమంచిలి, పాడేరు, అరకు, చింతపల్లి, గోదావరి జిల్లాలు భీమవరం, ఏలూరు, తాడేపల్లిగూడెం, నర్సాపురం, కొవ్వూరు, పాలకొల్లు, పెనుగొండ, కృష్ణా మరియు గుంటూరు జిల్లాలు విజయవాడ, గుడివాడ, తెనాలి, గుంటూరు, నర్సరావుపేట, సత్తెనపల్లి, మచిలీపట్నం, రాయలసీమ జిల్లాలు అనంతపురం, కర్నూలు, నంద్యాల, తాడిపత్రి, ధర్మవరం, హిందూపురం, ఉరవకొండ, చిత్తూరు, మదనపల్లి, తిరుపతి, ప్రకాశం మరియు నెల్లూరు జిల్లాలు ఒంగోలు, మార్కాపురం, అద్దంకి, గిద్దలూరు, కావలి, ఆత్మకూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏటీఓ, ఎస్టీఓ మరియు డిటిఓ పరిధిలో అన్ని బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్‌లో ఉన్నాయన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. నిధులు విడుదలైన వెంటనే ఈ బిల్లులన్నీ తదుపరి దశ అయినటువంటి ఆర్బీఐ ఈక్విటీ స్టేజ్‌కి వెళ్ళడము. ఆ తర్వాత ఈరోజు ఈవినింగ్ నుంచి అయితే జీతాలు, పెన్షన్లు జమ కావడం అయితే మొదలవుతుంది. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు మన తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అయితే అందిస్తూనే ఉంటాను. ప్రభుత్వం ప్రతి నెలలాగా ఈ నెల కూడా 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ చేసే దిశగా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ఏమైనా సాంకేతిక కారణాల వల్ల కొందరికి ఒక రోజు ఆలస్యంగా జమ కావచ్చు. కానీ మొత్తం మీద జీతాలు, పెన్షన్లు నవంబర్ 3వ తేదీ లోపల పూర్తి స్థాయిలో జమ అవుతాయని అయితే సమాచారము. ఈ మేరకు ఎవరు కూడా కంగారు పడవద్దు. కొంతమంది ఉద్యోగులకు పాత బిల్లులు అప్లోడ్ చేశారనమాట ఓల్డ్ డీఏతో. వాటిని సవరించి మళ్ళీ రీసబ్మిట్ చేయడంతో ఆ బిల్లులు కొద్దిగా ఆలస్యంగా జమ కావచ్చు. మిగిలిన వారందరికీ కూడా ఈరోజు నిధులైతే విడుదల అవుతాయి అనేది సమాచారం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారము. సో అక్టోబర్ నెలకు సంబంధించి ఎటువంటి బిల్లులకు సంబంధించినటువంటి సమాచారం అందినట్లయితే వెంటనే వీడియో రూపంలో అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.